ఆంధ్ర ఆదర్శ రైతుకు సీఎం కేసీఆర్ ఫోన్ చేశారు. తాను కారు పంపిస్తానని, వచ్చి భోజనం చేసి వెళ్లాలంటూ కృష్ణా జిల్లా ఘంటసాలపాలెంకు చెందిన రైతు ప్రసాదరావును తెలంగాణ సీఎం కేసీఆర్ ఆహ్వానించారు. ప్రసాదరావు వెద పద్ధతిలో సాగు చేస్తూ అధిక లాభాలను ఆర్జిస్తున్నాడు. ముప్పై ఐదు ఎకరాల్లో సీడ్ డ్రిల్ ఉపయోగించి ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు బస్తాల దిగుబడిని సాధించారు. ప్రసాదరావు వ్యవసాయ పద్ధతుల గురించి తెలిసిన సీఎం కేసీఆర్ ఆయనకు ఫోన్ చేసి అభినందించారు. తెలంగాణలో వ్యవసాయ పద్ధతుల్ని పరిశీలించాలని ఈ సందర్భంగా సీఎం కేసీఆర్ కోరారు. ప్రసాదరావుతో దాదాపు పది నిమిషాల ఫోన్లో సంభాషించిన కేసీఆర్ వెద పద్ధతిలో వరి సాగులో దిగుబడులు, ఖర్చు వివరాలను అడిగి తెలుసుకున్నారు.
పేరు ఉప్పల ప్రసాదరావు అండి. ఘంటసాలపాలెం గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. గత నలభై ఐదేళ్ల నుంచి ఈ వ్యవసాయం వ్యవసాయం అనుబంధ రంగాలపై దృష్టి పెట్టి రెండు గేదెలు రెండు ఎకరాలతో ప్రారంభించి ఈ వ్యవసాయంలో నిలబడాలి అని ఉద్దేశంతో అప్పుడైతే మనకి ఈ చాలా ఆర్థిక ఇబ్బందులు ఉండేవి. ఖర్చులు తగ్గించి వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో చాలా మెలకువలు పాటించి అన్ని రకాలుగా పశుపోషణలోను వ్యవసాయంలోనూ ఖర్చులు తగ్గించేయాలనే అభిప్రాయంతో అప్పుడు గతంలో కొద్దిగా రెండు ఎకరాలతో ప్రారంభించానండి. ఈ వరి వెద సాగు తగ్గించితే నాకు బాగా దాంట్లో ఖర్చులు తగ్గినాయి. మనం మేనేజర్లతో వేసిన దానికంటే ఇక్కడ ఖర్చులు తగ్గినాయి, ఆదాయం బాగా పెరిగింది. ఎందుకంటే మాది కృష్ణా డెల్టా, ఇక్కడ వరి ప్రధానమైన పంట. మొదటి పంటగా వరి వేయాల్సిందే, ఇంకో పంటలు పండిస్తానికి కుదరదు. అట్లాగే తర్వాత అపరాలు పండిస్తాం, మినుము, పెసర రెండు రకాల అపరాలు పండిస్తాం. ఈ అపరాల్లో వెద పద్ధతిలో మంచి దిగుబడులు వచ్చినాయి. దిగుబడులు రావడం, గింజ క్వాలిటీ ఉండటం, మార్కెట్లో కూడా ఎప్పుడైతే క్వాలిటీ ఉందో పప్పు క్వాలిటీ రావటం, డిమాండ్గా కొనటం. ఈ అపరాల్లో మామూలుగా వెద పద్ధతిలో నాటేసే పద్ధతిలో ఐదు బస్తాలు అయితే వెద పద్ధతిలో రెట్టింపు పది బస్తాల దాకా దిగుబడి వచ్చేది. ఎందుకేనంటే కారణం, మనం వెద పద్ధతిలో దమ్ములు చెయ్యం, దుక్కులు దున్నుతాం, పొడిగడ్డలో పొడి విత్తనాలు వెద పెడతాం. అక్కడ భూమి ఏమవుతుందంటే గుల్లదనంగా ఉంటుంది, తేమ నిలుపుకుంటుంది. అక్కడ మొక్క వేరు కాడ చాలా లోతుకెళ్ళి చక్కగా ఆహారాన్ని బాగా గ్రహిస్తుంది. మినుము, పెసర మంచి దిగుబడులు వస్తుంది. అప్పుడు ఒడ్డు కాడ దిగుబడులు ఏం పెద్దగా తగ్గవు, కుడియడంగా దాన్ని దాంతోపాటే వస్తుంది. ఇంకా మెలకులు పాటించి పడని రకాలు, కాలుబలని రకాలు, మంచి రకాలు పెట్టుకుంటే దిగుబడి కాడ బాగానే నలభై నలభై ఐదు బస్తాల కాడ వెదలో మ్యాక్సిమం పండించాం. ఇవాళ తప్పనిసరి పరిస్థితి వెదకెళ్లాల్సిందే ప్రతి రైతు. ఎందుకనంటే ఈ రోజుల్లో పాతికి ముప్పై సంవత్సరాల లోపు ఎవరో నాట్లు రాట్ల, అందరూ పెద్దాళ్లే. వీళ్ళు ఆ ఏటికి ఆ ఏటికి తగ్గిపోతున్నారు, వృద్ధాప్యం వచ్చి. కనుక ఈ పరిస్థితులు మనం బట్టి పెద్ద విధానానికి రైతులందరూ మారాలి. రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు డ్రాట్ వచ్చిందండి. ఇక్కడ వర్షాలు పడలా, కాలువలు రాలా, ఆరు మూడేళ్ళు బాగా నష్టం వచ్చింది. నష్టం వచ్చేసరికి అప్పుడు ఇంకా బాగా కళ్ళు తెరిచా, ఇంకా బాగా అసలు వ్యవసాయం పంటలు పండపోయినా మనం నిలబడాలి. నిలబడాలంటే ఏం చేయాలి? అప్పుడు పశువులు అయ్యో నాసిరకం పశువులు ఉండేవి, వాటిని మంచి అభివృద్ధి చేయాలి, మంచి బ్రీడ్ని పెంచాలని ఆవులు గేదెలు మంచి మంచి శమన్లు సబర్మతి కర్ణాల నుంచి మంచి మంచి శమన్లు తెచ్చుకుని వీటికి వాడి మంచి బ్రీడు పెంచుకున్నా. పెంచుకుంటే ఇవాళ ఈ మనకి ఎంతో అండగా ఆదుకుంటున్నాయి. ఒక్కొక్క ఏడు వ్యవసాయంలో నష్టం వచ్చినా అవి కాపాడుతున్నాయి. ఇవాళ ఎరువులు కాడ మనకెంతో మేలు కలుగుతుంది. కొంత సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నాను. ఎరువులు పుష్కలంగా ఉండటంలో మనకి రసాయనిక ఎరువులు వాడాల్సిన అవసరం రావట్లా. ఎప్పుడైతే రసాయనిక ఎరువులు వాడమో మనకి ఈ చీడపీడల కాడ చాలా తక్కువగా ఉంటాయి. అక్కడ రసాయనిక ఖర్చులు, ఈ పెస్టిసైడ్ ఫంగిసైడ్స్ మందుల ఖర్చులు కూడా బాగా తగ్గి ఈ సేంద్రియ ఆహారాలకి మంచి ప్రోత్సాహం వస్తుంది. ఇప్పుడు ఆ ఏటికి ఆ ఏటికి అందరికీ మంచి స్ఫూర్తిగా వస్తుంది. మంచి ఆహారం తినాలనేటటువంటి కోరిక వస్తుంది. వెయ్యి సార్లు విఫలమైన మరొకసారి ప్రయత్నం చేయని ఒక సూక్తి చదివానండి. సరే మళ్ళీ ముందుకెళ్ళాలి, ఏమైనా సరే ఎక్కడ పోయిందో అక్కడే ఏరుకోవాలని. అప్పుడు మా అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి ఆయనతో ఏమండి వ్యవసాయానికి సంబంధించిన పుస్తకాలు ఏమైనా ఉన్నాయా, ఇంకా బాగా తెలుసుకోవాలి, తెలుసుకుని చేయాలి అని వెళ్తే ఆయన వ్యవసాయ పంచాంగం అని ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి ఒక బుక్ వస్తుంది దాన్ని అన్నారు. అది ఆ రోజుల్లో పదహారు రూపాయలు కట్టి ఆ పుస్తకం తెప్పించాను. ఎక్కడ పరిశోధనా స్థానాలు ఉన్నాయని నాకు తెలిసింది. పరిశోధనా స్థానాలు బాపట్ల, మార్టేరు ఉన్నాయి. చిరుధాన్యాలు, ఈ పప్పు ధాన్యాలు గుంటూరు లాంగ్ ఫామ్ అని తెలిసి ఫస్ట్ మార్టేరు వెళ్ళాను. ఆ శాస్త్రవేత్తలతో కలిశాను. కలిసి వాళ్ళు ఇచ్చిన ఐదు వెరైటీలు ఇచ్చారు. అప్పుడు దోమను తట్టుకునే వెరైటీలు ఫస్ట్ ఐదు వెరైటీలు తెచ్చాను. ఆ ఐదు వెరైటీలు పెట్టి పండించిన తర్వాత నాకు ఎంతో నమ్మకం వచ్చింది ఈ వృత్తిలో ముందుకెళ్తామని. అప్పుడు నాన్నగారు వెటర్నరీ ప్రాక్టీషనర్, ఆయన అసలు వ్యవసాయం గురించి పట్టించుకునేవాడు కాదు. అప్పుడు ఇంత డాక్టర్లు హాస్పిటల్లో చాలా లేవండి, లేనట్టే లెక్క ఒక యాభై ఏళ్ల క్రితం. ఈయన ఆయుర్వేదం డాక్టర్ ఏజల్ శ్రీరామ్ చౌదరి గారి దగ్గర వ్యవసాయం ఇది పశుపోషణ పశువైద్యం నేర్చుకుని తోటి రైతులకి ఉచితంగా ఏమాత్రం డబ్బు తీసుకునేవాడు. ఆయన కొంచెం కమ్యూనిజం అండి, కొంచెం కమ్యూనిజం భావాలుండి రైతుల దగ్గర డబ్బు తీసుకుంటే తప్పు అనుకునేవాడు. తప్పు అనుకుని ఉన్న నాలుగు ఎకరాల్లో ఈ నల్ల పగలల్లా మొత్తం పూర్తి టైం అంతా రైతులకే కేటాయించేసేసరికి ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు మొదలైనవి. అవసరం వచ్చినప్పుడల్లా ఒక్కొంట కొంట అమ్మటం, నేను టెన్త్కి వచ్చేసరికి రెండు రెండు ఎకరాలు బేరం పెడతాం జరిగింది. ఆ రోజు నా అమ్మ చాలా బాధపడింది. ఆ పరిస్థితిని చూసి నేను ఈ రంగంలో దిగాలని అది నిర్ణయించుకున్నానండి. కాకపోతే అప్పటికే స్వామి వివేకానంద పుస్తకాలు చదివేవాడిని. ఎప్పుడు ఒక పది నిమిషాలు కదా టైం అనేది వృధా చేయటం నా ఇష్టం ఉండేది కాక ఏమాత్రం టైం ఉండి ఆ లైబ్రరీలోకి వెళ్తాం. ఏదో ఫస్ట్ ఆ టేబుల్ మీద పుస్తకం తీసి చూశాను. ఆ పుస్తకంలో కొటేషన్స్ అవి నాకు బాగా నచ్చినాయి. ఈ చదవటం, ఆ చిన్న వయసులోనే ఆయన ఇన్స్పిరేషన్ అవటం కాడ ఇది ఒక విజయానికి కారణంగా భావిస్తున్నానండి.
పద్ధతిలో బాగా జరుగుతుంది కదా ప్రసాదరావు గారు. అది
వాళ్ళ వెద పద్ధతి తప్పనిసరి అయిందండి. వాళ్ళ కూలీల కొరత, మనకి ఆ పద్ధతిలో చేయటం చాలా ఖర్చులు తగ్గుతాయి.
పంట డోకా లేదు,
పంట ఏం తగ్గదండి, పంట తగ్గదు అసలు,
దిగుబడి విషయంలో ఇబ్బంది లేదు కదండి.
ఏం ఇబ్బంది లేదండి, దిగుబడి బాగా వస్తుందండి. మనం ఇంకోటి అండి, దాంట్లో తక్కువ నీటితో కూడా మనం సాగు చేసుకోవచ్చు. ఇటు వర్షాధారంగాను అటు కాలువ నీటితోనూ.
అవును ప్రసాదరావు గారు, ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వస్తుందండి?
మాకైతే ఇప్పుడు నలభై నలభై ఐదు కాడ వస్తున్నాయండి.
నలభై నుంచి నలభై ఐదు బస్తాలు.
అవును సార్,
మంచి దిగుబడి కదా, పర్వాలేదు కదా.
బాగా వస్తుందండి, బాగా వస్తుంది సార్.
ఈ నలభై నుంచి నలభై ఐదు వచ్చే సన్నాలండి, ముతక రకాల
నేను ఎక్కువ సన్నాలు పెడతాను సార్.
సన్నాలు మీరు చెప్పేది.
అవును సార్, సన్నాలేనండి.
ముతక రకం అయితే ఇంకొంచెం పెరుగుద్ది కూడా.
అవును సార్,
తర్వాత ప్రసాదరావు గారు, మీరు ఎన్నేళ్ళ పని చేస్తారండి ఇది?
అవునండి. నేను ఇది ఒక ఇరవై రెండేళ్ళ నుంచి చేస్తున్నానండి.
ఇరవై రెండేళ్ళు.
అవును సార్,
మన ఘంటసాల మండలం అదంతా బాగా విస్తరించింది అండి. ఇది విస్తరిస్తుంది రోజు రోజుకి
బాగానండి, బాగా బాగా
బాగా విస్తరిస్తుంది కదా,
బాగా విస్తరిస్తుందండి. తప్పదండి, దీనికి అలవాటు పడిపోవాలి రైతులు,
అంతే కదా.
ఈ పద్ధతికి అలవాటు పడిపోవాలి. ఇప్పుడు ఉన్నారండి పాతికేళ్ళ లోపు వాళ్ళు ఎవరన్నా నాటేసే వాళ్ళు ఉన్నారండి?
మీరు కెమెరా ముందు కూడా అదే చెప్పారు కరెక్ట్గా, చాలా బలంగా చెప్పారు. మీ స్టేట్మెంట్ చూస్తే సంతోషం అయింది నాకు రైతుగా.
Thanks sir, thanks sir.
నేను కూడా రైతే కాబట్టి స్వతహాగా అది చూసిన రైతులకు బాగా ధైర్యం వచ్చిందని గొప్పగా చెప్పారు మీరు.
అవును సార్, అవును సార్, అవును సార్,
నాకు ప్రసాదరావు గారు ఒక రిక్వెస్ట్, మీరు ఆ సీడ్ డ్రిల్ కొన్నారు కదా ఈ మధ్య, ఎక్కడ చేయించారు అది?
అవును సార్. సీడ్ డ్రిల్ అప్పుడు గుడివాడలో విజయ ఇండస్ట్రీస్ వాళ్ళతో చేయించానండి. ఇప్పుడు ఇరవై ఐదేళ్ల నాడు అయితే ఇరవై ఐదేళ్ల నాడు ఫస్ట్గా వాళ్ళ దగ్గర అన్నీ ఉండేవి కాదు. మధ్యప్రదేశ్ నుంచి కొన్ని పార్ట్లు తెచ్చి ఇక్కడ ఈయన బిగించాడు. ఇప్పుడైతే అన్ని చోట్ల ఉన్నాయండి. ఇప్పుడు మీకు హైదరాబాద్లో కూడా ఉన్నట్టుంది.
ఇప్పుడు హైదరాబాద్లో ఉందా?
ఇక్కడ గుడివాడలో అయితే నవ్య ఇండస్ట్రీస్ వాళ్ళు చేస్తున్నారండి.
ఎవరు? నవ్య ఇండస్ట్రీస్.
నవ్య ఇండస్ట్రీస్ వాళ్ళు ఇంకా లేటెస్ట్ వచ్చినాయండి. మన ఫెర్టిలైజర్ విత్ సీడ్ రెండు ఏకకాలంలో పడిపోతాయండి.
చక్కగా పడుతుందండి.
బ్రహ్మాండంగా సార్, బ్రహ్మాండంగా.
ప్రసాదరావు గారు, ఇంకొక చిన్న కోరిక అండి.
చెప్పండి.
మీకు ఎప్పుడు తీరుబడి ఉంటుందండి?
పర్వాలేదు సార్, మీరు ఎప్పుడు చేసినా తిరిగి చేసుకుంటాం సార్.
నేను కారు పంపిస్తాను, మీరు రెండు రోజుల కోసం వచ్చిపోదురు కానీ
అట్లా సార్, అట్లా సార్,
మా మా పొలం కూడా చూద్దరు, మా దగ్గర భోజనం చేద్దరు,
అట్లా సార్, అట్లా సార్,
ఒక పూట గడిపి వెళ్తారు,
అట్లా సార్,
బాగా జరుగుతుంది కదా, మంచిది కదా.
అట్లా సార్, అట్లా సార్. దీని మీద బుక్స్ ఉన్నాయి సార్, నేను కొంచెం పంపిస్తాను.
బుక్స్ కూడా ఉన్నాయా?
కొంచెం అదే వెద పద్ధతిలో వరి సాగు అని పుస్తకం ఉందండి, అది నేను అది నేను పంపిస్తాను సార్, మీకు పంపిస్తాను సార్ వాట్సాప్లో.
అవునండి, అవునండి,
అది మన
పంపిద్దండి. లేదా లేదా మీరు మీరు వచ్చినప్పుడు చేద్దరు కానీ.
తప్పకుండా తప్పకుండా సార్, తప్పకుండా.
Thank you Prasadarao గారు, నమస్తే నమస్తే.
నమస్తే సార్, నమస్తే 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 నమస్తే.